హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను anakapalli వచ్చాను. ఎందుకు అంటే ఈరోజు వర్క్ షాప్ ఉందన్నమాట. ఏంటి నీకేం వర్క్ షాపు, నువ్వేం చేస్తున్నావని అనుకుంటున్నారా? మీకు చెప్పలేదు కదా, నేనైతే నర్సీపట్నం వచ్చేసాను కదండి హైదరాబాద్ నుంచి. సో పిల్లలిద్దరినీ స్కూల్లో జాయిన్ చేస్తున్నాను అని కూడా చెప్పాను కదా. సో స్కూల్లో జాయిన్ చేసి అదే స్కూల్లో నేను టీచర్గా జాయిన్ అయ్యాను అనమాట. సో మాకు ఈరోజు anakapalliలో వర్క్ షాప్ ఉంది, వన్ డే training. పిల్లలకి ఎలా చెప్పాలి ఏంటి అనేది ప్రాక్టికల్గా, అంటే రైమ్స్, స్టోరీసు ఇలా మొత్తం అంతా మాకు వన్ డే training ఉంటుందన్నమాట. దానికోసం మార్నింగ్ సెవెన్కి బయలుదేరి నర్సీపట్నం వచ్చి నర్సీపట్నంలో బస్ ఎక్కి anakapalli నైన్కి వచ్చాము. నైన్కి వచ్చిన వెంటనే టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసి అక్కడ మళ్ళీ ఆటో ఎక్కితే రెడ్ చెరీ ఏరియాలో అనమాట, బృందావనం రెస్టారెంట్లో మాకైతే ఈరోజు వర్క్షాప్ ఉంది. సో వచ్చాము. మేము వచ్చేసరికి క్లాస్ అయితే స్టార్ట్ అయ్యింది. కరెక్ట్గా వన్ అవర్ క్లాస్ జరిగింది. టెన్ థర్టీకి టీ, కాఫీ, బిస్కెట్స్ ఇచ్చారు, స్నాక్స్. అయితే నేను టీ కాఫీ అంతగా తాగను, కాకపోతే కొంచెం హెడేక్గా ఉందాలా అని చెప్పి టీ కొంచెం తీసుకొని బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా యూస్ఫుల్ అనిపించింది ఈ వర్క్షాపు. చాలా మంచిగా ట్రైనర్ అయితే మాకు గైడ్ చేశారు, ఎలా చెప్పాలి ఏంటనేది. చాలా స్కూల్స్ నుంచి టీచర్స్ అయితే అటెండ్ అయ్యారు. యాక్టివిటీస్ అయితే చాలా ఓపికగా చాలా క్లియర్గా చెప్పారు మేడము. మేడం చెప్పింది చెప్పినట్టు చెప్తే పిల్లలైతే ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ అవ్వరు, స్కూల్కి రావడానికే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇందులో సెవెంటీ పర్సెంట్ చెప్పిన పిల్లలు మంచిగా అన్నీ నేర్చుకుంటారు అనిపించింది.
I hear the sound B, B, ball.
నేనైతే ఇలాంటి వర్క్షాప్కి వెళ్ళడం ఫస్ట్ టైం కదా. నేను స్టార్ట్ అయ్యేటప్పుడు అనుకున్నాను వన్ డేలో ఏం చెప్తారు, ఏం నేర్చుకుంటాము అనిపించింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ డే చాలా యూస్ఫుల్ అనిపించింది. మనము ఏదైనా టైంని యూజ్ చేసుకోవడంలోనే కదా ఉంటుంది. అలా ఖాళీగా టైం పాస్ చేసినా టైం అయిపోతుంది, లేదంటే ఆ టైంని మనము యూస్ఫుల్ చేసుకున్న, అంటే మన యాక్టివిటీస్తో మనము మనకి నచ్చినట్టు యూస్ చేసుకున్న టైం అవుతుంది. సో ఈ వన్ డే చాలా యూస్ చేసుకున్నాను నేను అనిపించింది, ఎందుకంటే చాలా నేర్చుకున్నాను. తర్వాత కరెక్ట్గా వన్ థర్టీకి మాకు లంచ్ అయితే పెట్టారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. అబ్బా భలే ఉంది ఫుడ్ అనిపించింది, ఎందుకంటే మనం ఫుడ్ లవర్స్ కదా.
ఎవడరా ఐస్ క్రీమ్ లో గులాబ్ జామ్ కలుపుకుంటే బాగుంటుంది అన్నోడు.
మాకు బాగుంటుంది మీకు.
తన్నాలండి.
ఆహా, ఏం కాదు ఐస్ క్రీమ్. నేను కూడా రెండు మూడు యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేశాను. కానీ ఇక్కడ రియల్ వాయిస్ ఉంచుదాము అంటే నాయిస్ చాలా ఎక్కువగా వస్తుంది. దానివల్ల ఇంకా నేను అక్కడ నేను ఏం మాట్లాడాను అనేది మీకు వాయిస్ రూపంలో అయితే వినిపించలేకపోతున్నాను. మేడం అయితే చాలా ఫన్నీగా చెప్పారు, క్లాస్ మొత్తము చాలా ఓపికగా చెప్పారు. నిజంగా చిన్నపిల్లల్ని మనము హ్యాండిల్ చేయడము చాలా సింపుల్, పెద్దవాళ్ళని ఏమీ అనలేము అలా అని చెప్పి ఓపికగా వాళ్ళని భరించలేము. అలాంటిది మా అందరినీ వన్ డే మొత్తం మేడము మాకు అర్థమయ్యేలాగా ఓపికగా మమ్మల్ని భరించి చెప్పారు. ఎందుకంటే కింద ఒకటి కూర్చున్నామేమో వన్ డే మొత్తం అలా కూర్చొని ఆ క్లాస్ వినడం అంటే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇప్పుడు మాకు ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఓపిక మొత్తం అయిపోయింది, వాలిపోయారనమాట టీచర్స్ అందరూ. కానీ అక్కడ ట్రైనర్ మాత్రము మార్నింగ్ ఎంత యాక్టివ్గా క్లాస్ స్టార్ట్ చేశారో ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అంతే యాక్టివ్గా క్లాస్ అయితే ఎండ్ చేశారు. మాకైతే ఓపిక మొత్తం అయిపోయింది, ఇంకా వాలిపోయారనమాట టీచర్స్ అందరూను. అప్పుడే అన్నారు మేడము, మరి వన్ డే మొత్తం మీరు పిల్లల్ని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఇంకా అన్నీ అలా చెప్పుకుంటూ బోర్డు మీద రాసేసి చెప్పుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళ బ్రెయిన్ ఎలా యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు స్కూల్కి రావడానికి, అది మీరు గమనించి పిల్లలకి ఎప్పుడు ఏ టైంలో ఏది చెప్తే వాళ్ళు యాక్టివ్ అవుతారనేది మీరు ఆలోచించి క్లాసెస్ అయితే చెప్పండి అని చెప్పి చాలా మంచిగా గైడ్ చేశారు. మాకైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మళ్ళీ టీ కాఫీ స్నాక్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు స్నాక్స్ సమోసా ఇచ్చారు. అయితే నేను ఇంకా టీ కాఫీ తీసుకోలేదు, సమోసా తీసుకొని కొంచెం వాటర్ తీసుకున్నాను. తర్వాత ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నారు, అప్లికేషన్ ఇచ్చి అది ఫిల్ చేయమని. అది అయిపోయిన తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇప్పుడు మళ్ళీ ఆటో ఎక్కి anakapalli కాంప్లెక్స్కి అయితే వచ్చి బస్సు ఎక్కాము. ఇప్పుడు టైము సిక్స్ అయ్యింది. ఇంటికి వెళ్ళేసరికి నాకు నైన్ అయ్యింది టైము. మళ్ళీ మార్నింగే స్కూల్కి అయితే వచ్చేయాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. మళ్ళీ కలుద్దాం.